Hi friends, welcome to our channel. Friends, మరి నేను మీ గణ. ఫ్రెండ్స్, మరి ఆరు మే రెండు వేల ఇరవై రెండు జరుగుతున్న శుక్రవారం ఆదోని ఎద్దుల సంత. ఫ్రెండ్స్, మరి ఈరోజు టన్నులు టన్నులు అయితే ఎద్దులు ఆదోని శుక్రవారం ఎద్దుల సంతకు రావడం జరిగింది. మరి వీటి రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఈ వారం మరి తెలుసుకుందాం. ప్రతి ఒక్క రైతన్న చూసి స్కిప్ చేయకుండా చూసి రేట్లు ఏ విధంగా మార్కెట్లో నడుస్తున్నాయో తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరి ఆల్రెడీ మనం రెండు లోన్ల వీడియో అయితే తీసేసాము, సపరేట్గా తీసినాము. మరి ఫ్రెండ్స్, మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా నేరుగా వారి మాటలు తెలుసుకుందాము. ఎవరునా?
ములుగుంది మన
ములుగుందాం ఫ్రెండ్స్. మరి ములుగుందం నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు ఇవి? ఏం చెప్తారు రేటు? ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఆరారు ఉండా మలుపులతోనే అన్నేసాను? పళ్ళు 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 అన్నేసాను.
అన్నేసారు.
గెలింబాబోతే ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి కలభాగాల్లో చూస్తున్నారు అలానే ఫ్రెండ్స్. అలానే వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. ఎన్ని నెంబర్ చెప్పినది?
నంబరా చెప్పు. అరవై మూడు సున్నా నాలుగు సున్నా మూడు పదహైదు ముప్పై ఐదు ముప్పై ఐదు
అరవై మూడు సున్నా నాలుగు సున్నా మూడు పదహైదు ముప్పై ఐదు లాస్ట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా కనిపిస్తున్న కిలారి ఏదైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్, మరి మొదటిగా దీన్ని కలబాగలో చూస్తున్నారు. ఏ ఊరునా?
మనుషులు ఇప్పుడు చెప్పిన మనిషి సేమ్.
సేమా ఫ్రెండ్స్? మరి సింగిల్గా ఉన్న కిలారి అయితే మరి దేశీయ సీమ ఎద్దులో రెండు కనిపిస్తున్నాయి కదా, ఈ రెండు ఒకరివేనట. మరి సింగిల్ ఏ పక్క పోతుంది ఇది?
రెండు పక్కలు.
రెండు పక్కలు పోతుంది. ఏం చెప్తారు రేట్? ఏం చెప్తారు? యాభై ఎనిమిదే ఫ్రెండ్స్. మరి రెండు మూడిట్లో ఏ నచ్చినా కాంటాక్ట్ చేసి మాట్లాడండి మరి
నేను ఐదు అని మరి నువ్వు
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ మనకు పెద్ద సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దుల బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు, ఈ విధంగా మాట్లాడుతున్నారు బేరాలు అయితే.
ఏం రాదు లాదనా ఇరవై పట్టుకోతావా?
ఇరవై అప్పుడు అడుగులా ఇరవై
ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లోపల లేదు, లోపల అంటే లేదు,
పది అంటావా మరి?
పది లోపల అయితే
లోపు పది పది లోపల
పది లోపల చెప్పు.
వ్యాపారము.
ఇరవై అంటే కూడా లేదు.
ఇరవై అంటే లేదంటాడు
పెద్ద
చెప్పు ఎట్ట లేదా ఇరవై సొమ్ములు లేవు, పది లోపల చెప్పు అయితే వ్యాపారం.
ఇరవై అంటే కూడా లేదన్నా, లేకుంటే లేదు,
నీది ఇరవై వద్దు, వంద ఐదు వద్దు, ఎంత పట్టుకున్నా?
ఎట్ట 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 పట్టుకోవాలా మరి?
లేదు రాదు.
ఎట్ట పట్టుకోవాలా?
ఇప్పుడు లాస్ట్ మాట చెప్పు, వదిలే అవన్నీ వదిలే.
ఇరవై అంటే కాదు, ఇరవై లేదు లేదన్నా.
ఇరవై వేలు లేదులే.
ఇరవై సొమ్ములు లేవులా?
ఏ ఏం లేదు, ఫస్ట్ అడుగు రేట్ అడుగు
ఇడే నడిపే కాళ్ళని చూసుకుందామా మరి బేరమైనా
అన్నా. నువ్వు ఫస్ట్ రేట్ అడుగు, నీకు నువ్వు రేట్ కూర కూడా ఇడిచిపోతే కూడా సంతోషమే నాకు, అయిపోయినా?
ఇటు పట్టుకో, ఎటు పట్టుకోను,
కుదిరితే బాగుంది.
నువ్వేం అట్లేం లేదు,
ఎటు పట్టుకో.
ఇటు పట్టుకో, ఇటు పట్టుకో.
ఇంకా ఇంకా మస్తు చెప్పు, నువ్వు ఫస్ట్ చెప్పు రేట్ చెప్పు ఫస్ట్.
ఏ పది రూపాయలకి వేసివా?
ఏ ఫస్ట్ చెప్పు.
మరి ఎట్టిస్తావు అన్న?
ఆ? నేను చెప్తాను కదా, ఇరవై ఎనిమిది పట్టుకుపోతావా?
మరి ఎట్టిస్తావు? అప్పుడు అంటే ఇరవై ఎనిమిది, నన్ను ఐదుకి అడిగినప్పుడు అంటే చూసేవులా, అన్ని చూసావులా.
మరి అదే మరి నువ్వు అదే మాట కూర్చోవా? అదే కూర్చోవా? అదేం కాదులే, కాలు ఏం వేయలేవు నువ్వు.
పట పట ఎనిమిది పెట్టుకో, లక్ష ఎనిమిది పెట్టుకో.
కట్ట చూసుకో, బండి కడతావు, ఏం కడతావు కట్ట, ఏం లేదు. లక్ష ఎనిమిది లేదు, ఎనిమిది పడు.
మరి
మరి ఎట్లా సేమన్నా ఇవి ఎట్లుంటే అట్లే పోయేది, ఇవి ఎట్లుంటే అట్లే పోయేది.
ఎట్ట పోతావరా? ఎట్ట పోతావనా? ఎట్టిస్తావు? ఇచ్చేది ఎట్టిస్తావు?
ఇస్తే చెప్తే కదా, ఒకటి ఇరవై ఇరవై ఎనిమిది పట్టుకుపోతావా?
ఎట్ట? అప్పుడు అంటే ఇరవై ఎనిమిది
మరి నువ్వు అదే అంటావు కదా, నువ్వు అదే రేట్ అంటావు కదా.
ఏ ఎనిమిది వేలు అని లేదు ఇప్పుడు.
ఎనిమిది అంటే ఒకటే.
ఫ్రెండ్స్ మరి ఒక లక్ష ఎనిమిది వేలకు అడుగుతున్నారు. One lakh twenty eight thousand, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు అయితే బేరం చెప్తున్నా మరి అన్న అయితే అయితే ఫిక్స్ అంటున్నాడు ఇరవై ఎనిమిది.
అంటే అడిగేటప్పుడు చెప్తావా?
వెయ్యి రెండు వేలు ఎక్కిస్తావా?
ఏ మంచికి ఏమేమో తెలియదు.
ఒక లక్ష ఎనిమిది వేలకు అడుగుతున్నారు.
అదే మరి చెప్తాను కదా.
వాళ్ళ నువ్వే చెప్పాలి మంచి.
ఎందుకు నాన్న కట్ట చూడు, ఏమన్నా తొమ్మిది పొడిచేదంటే ఇడిచిపోయేది.
పోతుంటా లేదల్లా
ఏ అట్లా కాదు, అట్లా మాట అయినా మాటే. నువ్వు పోయేది ఏం, నువ్వు నచ్చితే పట్టుకో, లేకపోతే తెలిసిపో అంతే. మమ్మల్ని ఏం లేదు, ఇంకా చెప్తుండే ఇంకా ఏందన్నా నువ్వు?
ఆగా.
ఫ్రెండ్స్ మరి ఒక లక్ష ఎనిమిది వేలకైతే అడుగుతున్నారు. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు, one lakh twenty eight thousand అయితే రైతు చెప్తున్నారు. మరి అయితే ఫిక్స్ అంటున్నాడు one lakh twenty eight thousand. మరి హోరా హోరీగా అయితే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత బేరాలు అయితే జరుగుతున్నాయి. మరి ఇంక ఎందుకు ఆలస్యమో మరొక జత కదా వెళ్ళిపోదాం మనము. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా కనిపిస్తున్న కిలారి ఎద్దు అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి దీని రేట్ ఏ విధంగా చెప్తుందో నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. ఫ్రెండ్స్ మరి వీటి కలబకలు చూస్తున్నారు. అలానే ఎవరు పెసలబండ. ఏం చెప్తారు రేటు? యాభై ఐదు, యాభై ఐదు. ఫ్రెండ్స్ మరి దీని రేటు వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, యాభై ఐదు వేలు. పళ్ళు మలపలతో ఉండదా? యాభైకి పోతుంది, రెండు పక్కలు వస్తుంది. నెంబర్ చెప్పు నీది.
ఎనభై సున్నా ఎనిమిది పంతొమ్మిది ఇరవై ఏడు ఏడు సున్నా నాలుగు.
ఎనభై సున్నా ఎనిమిది పంతొమ్మిది ఇరవై ఏడు సున్నా నాలుగా? రైట్. పెసలబండ అంటే కదా, ఆదల మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు నల్లమాసు దేశీయ సీమ ఎద్దు అయితే కనిపిస్తుంది. ఫ్రెండ్స్ మరి దీని రేటు విధంగా చెప్తున్నట్టు తెలుసుకుందాము. ఫ్రెండ్స్ వీడి కలబకలో చూస్తున్నారు. ఎవరునా ఎవరైనా ఏం చెప్తారు రేటు?
ఇదేవరన్నా యాభై రెండు చెప్పు.
యాభై రెండు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ చెప్తున్నారు, యాభై రెండు వేలు. మరి యాభైకి పోతుందా?
రెండు పక్కల.
రెండు పక్కలు పోతుందా? గెలిం బాబోతుందా?
బాబు
ఈ నెంబర్ చెప్పు.
నా నంబరా?
వ్యాపారమా? వ్యాపారమా?
లేదు, ఇంటిదే ఒకటే సింగల్. అంటే వేరే తెచ్చామే, ఇది అమ్ముతున్నాం అంతే.
అవునవునవునా. ఇది చెప్పు.
ఎనభై ఏడు తొంభై డెబ్బై నాలుగు సున్నా ఐదు తొంభై.
ఎనభై ఏడు తొంభై డెబ్బై నాలుగు సున్నా ఐదు తొంభై. రైతు అట్లయితే ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. ఏం లేదు, ఫుడ్ తెడిచేది ఏం లేదు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేయండి. సింగిల్గా ఉందా, రెండు సైడ్ వెళ్ళే దేశీయ సీమ ఎద్దు ఈ విధంగా ఉంది.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి. ఎవరునా?
నగరం.
నగరూరు. ఫ్రెండ్స్ మరి నగరూరు నుంచి రావడం జరిగింది. ఏం చెప్తారు రేటు?
ఒకటి ఇరవై అయిపోయినాయి.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. పళ్ళు అన్నేసానా?
అనేసి.
గెలిం బాబోతాయా?
బాగుంది.
వ్యాపారమా రైతానా?
రైతు.
రైతా. ఫ్రెండ్స్ వ్యవసాయ పనులకు పక్కా అంటున్నాడు అన్న అయితే, రైతట. పొడిచేదేమన్నా ఏమేం లేదా?
ఏం లేదు.
మీ నెంబర్ చెప్పిన ఒకసారి.
Nine four nine one eight three seven three zero two.
Nine four nine one eight three seven three zero two. Right friends మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు. ఫ్రెండ్స్ మరి వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు, అలానే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దిట్టంగా పెద్ద సైజులో మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి కదా చూడడానికి అయితే. మరి వీటి కలబగాల్లో చూస్తున్నారు. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాం. మరి ఎవరునా?
పర్తాపురం.
పర్వతాపురం. ఫ్రెండ్స్ మరి పర్వతాపురం నుంచి రావడం జరిగింది, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు ఏమన్నా మలుపులా అనేసానా? పళ్ళు ఏమన్నా మలుపులా మలుపులతో ఉన్నాయా అనేసానా?
పలుపు వేసా.
మలుపులతో ఉన్నాయా? ఫ్రెండ్స్ మరి మలుపులతో ఉన్నాయట. గెలింబాపోతాయా?
బాగోతాయి.
పొడిచేదేమన్నా?
ఏం పొడిచేది గిడిచేది ఏం లేదు.
ఏం మాట్లాడకూడదు. ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ ఇస్తున్నారు. మరి రైతులే కదా, రైతు ఎద్దులు వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ.
రైతులు.
నిన్న మీ నెంబర్ చెప్పు సరే.
తొంభై ఆరు యాభై రెండు తొంభై మూడు యాభై ఎనిమిది ఎనభై మూడు.
తొంభై ఆరు యాభై రెండు తొంభై మూడు యాభై ఎనిమిది ఎనభై మూడు. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాల్లో మంచి సైజులో ఉన్నాయి కదా, మంచి దిట్టంగా కూడా ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. నెంబర్ అయితే ఆల్రెడీ కాంటాక్ట్ చేసి తెలుసుకున్నాం కదా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనము మనకు ఇక్కడ నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. మరి మంచి సైజులో ఉన్నాయి ఇవి కూడా. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఎవరునా?
వంద ఒకలేనా?
వంద వాగిలి. ఫ్రెండ్స్ మరి వంద వాగిలి నుంచి రావడం జరిగింది. వ్యాపారమా?
అవుమా.
ఎన్ని జతలు వేసుకొచ్చారనా?
ఒకటి చెడ్డన్నా.
ఇది ఒక జతనా? ఏం చెప్తారు రేటు ఇవి?
ఒకటి ముప్పై అన్న.
ఒకటి ముప్పై.
ముప్పై.
ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలతో చెప్తున్నారు. మరి పళ్ళు అన్నేసానా?
ఏమన్నా?
పళ్ళు పళ్ళు అన్నేసానా?
వేసాను.
వేసానా? గలిం బాబోతాయా?
ఏ కట్టి చూడరా.
అట్లా కట్టుకొని చూసినాక డబ్బులు.
డబ్బులన్నా.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నాను మరి అన్న అయితే. మరి ఒకటి ముప్పై అంటే ఒకటి పైన, ఒకటి పదహైదు ఇరవై పైన, ఒకటి ఇరవై అటు ఇటు ఇరవై పైన అటు ఇటు వస్తే.
ఇరవై ఇరవై పైన అన్న.
ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కదా. ఏ దానికి మండలము?
ఏమన్నా?
వంద వాగులకి హొలగుంద మండలము, కర్నూలు జిల్లా, ఆలూరు తాలూకు.
వంద వళంద మండలం, కర్నూలు జిల్లా, ఆలూరు తాలూకు.
రైట్నా? ఇన్న మీ నెంబర్ చెప్పు సరే.
Six three six two nine seven six double four seven.
Six three six two nine seven six double four seven. Right. Friends మరి నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు మంచి సైజులో దిట్టంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీస్ అంటుండ అన్న అయితే. మరి అలాగే పొడిచేది ఏం లేదట. ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేటు చూద్దాం ఈ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నా ఏం చెప్తారు?
ఒకటి పది ఒకటి పది
ఒకటి పది ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలు అయితే చెప్తున్నారు. మరి మరి సో ఎవరున్నా
ఆరేకల్
ఆరేకల్లా ఏం చెప్తారు రేటు? ఒకటి పది అంటే కదా. మలపలా పళ్ళ అన్నేసాను అన్నేసాను గెలిం బాబోతే ఫ్రెండ్స్.
అనేసి బాబా
మరి వ్యవసాయ పనులు పక్క అంటున్నా అన్న అయితే వ్యాపారం రైతేనా?
అయితే
రైతేనే. పొడిచేదేమన్నా ఏం లేదా ఫ్రెండ్స్.
లేదు, పరిచయం
మరి ఈ విధంగా ఉన్నాయి పొడిచేలు అయితే సేద్యం పన్ను గ్యారెంటీ అంటున్నారు అన్నది. మీ నెంబర్ చెప్పు సరే.
నాది అరవై మూడు రెండు జీరోలు యాభై ఆరు ఇరవై ఎనిమిది సున్నా ఆరు
అరవై మూడు రెండు జీరోలు యాభై ఆరు ఇరవై ఎనిమిది సున్నా ఆరు లాస్ట్ ఫ్రెండ్స్. మరి మంచి సైజులోనే ఉంది ఎద్దులు, మరి కాంటాక్ట్ చేయండి. ఆరెక్కల నుంచి రావడం జరిగింది, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు దిట్టంగా కనిపిస్తున్న దేశీయ సీమ ఎద్దులే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు మరి వారి మాటల్లో తెలుసుకుందాం నేరుగా. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి యాభై
ఒకటి యాభై ఫ్రెండ్స్. మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. మరి ఏంటి అంత పళ్ళ మీద ఉన్నాయా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
ఆరు
ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్? మరి ఆరు పళ్ళతో ఉన్నాయట ఫ్రెండ్స్. అలానే వీటి కలబగలో చూస్తున్నారు. గెలిం బాబోతాయా?
పోతాం, బాగా పోతాయి.
ఏ ఊరు అంటున్నా?
మా ఊరు గౌతాలం పక్కన సులికే.
కౌతాలం పక్కన సులికేరు నుంచి రావడం జరిగింది. వ్యాపారమే కదా?
వ్యాపారం కాదన్న, రైతులువి.
ఎద్దులు రైతులు కాదు మీరు.
వ్యాపారం.
ఎన్ని జతలు వేసుకొచ్చారనా ఈసారి?
ఒక జత.
ఇది ఒక జతనే. ఇది మీ నెంబర్ చెప్పు సరే.
Eight three seven triple four one four nine five.
Eight three seven triple four one four nine five right friends. మరి ఈ విధంగా ఉన్నాయి మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులు. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు చెప్పారు వీటి ప్రైస్ వచ్చేసి ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలు అటు ఇటు ఇచ్చేస్తామంటున్నారు అన్న అయితే. రైట్ ఫ్రెండ్స్. మరి వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు అలానే ఈ విధంగా ఉన్నాయి కదా. ఓహో ఫ్రెండ్స్ అలానే వీటి వెనక భాగాలు ఫ్రెండ్స్. అలానే మనకి ఇక్కడ దిట్టంగా కనిపిస్తున్న ఎర్ర కులం కిలారి అని చెప్పుకోవచ్చు. మరి మనకి ఇక్కడ మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు నేరుగా వారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి చూడడానికి అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉన్నాయి. మరి ఎర్ర కులం కిలారి నాటు అని చెప్పుకోవచ్చు. మరి మరి వీటి కలబగలో చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఎవరునా
ఆదోని ఐదో
ఎవరేనే ఏం చెప్తున్నారు రేటు?
ఒకటిన్నర నలభై
ఒకటి నలభై ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి one lakh forty thousand friends. మరి చూస్తున్నారు కదా వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్పారు వీటి రేట్ వచ్చేసి. ఎన్ని పళ్ళు ఉన్నాను?
అన్ని సవగలుగుతుంది
సౌకల్పోయినా గెలిం బాబోతే ఫ్రెండ్స్.
బాగా బాగుంటుంది.
మరి వ్యవసాయ పనులు పక్క అంటున్నారు అన్న అయితే. మరి ఫుడ్సేది ఏమన్నా ఏమేం లేదా వ్యాపారమానా?
లేదు లేదు వ్యాపారం
కొంచెం చూస్తున్నారు కదా, మంచి సైజులు ఉన్నాయి. నిన్న మీ నెంబర్ చెప్పు సరే.
నంబర్ చెప్తున్నా.
తొమ్మిది ఐదు ఒకటి ఐదు సున్నా తొమ్మిది ఆరు రెండు ఆరు తొమ్మిది లాస్ట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఈ ఊరు అంటే కదా ఫ్రెండ్స్, మరి ఈ ఊరే ఆదోని, మన ఆదోని ఆదోని పట్టణము, ఆదోని గ్రామం, కర్నూలు జిల్లా అని చెప్పుకోవచ్చు మరి. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ మనకు దేశీయ సీమ దూడలు అని చెప్పుకోవచ్చు మరి. ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. ఎవరునా? ఎవరు?
చిరుతపల్లి చిరుతపల్లి
చిత్తపల్లి. అవునవునా, వ్యాపారమా? ఏం చేతులు వేసుకొచ్చేవా? ఇది ఒకటేనా? ఏం చెప్తారు రేటు?
ఎనభై ఐదు ఎనభై ఐదు.
ఎంత? ఎనభై ఐదు. పళ్ళు
మళ్ళీ ఇది ఆరు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళ. ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా మంచి సైజులు ఉన్నాయి. తర్వాత కాంటాక్ట్ చేద్దాం వీటిని. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు దిట్టంగా మంచి సైజులో ఉన్న దేశీయ సీమ ఎద్దులే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేటు ఏ విధంగా చెప్తున్నారో నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. మరి ఈ విధంగా ఉన్న ఎద్దులు చూడడానికి అయితే మంచి సైజులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూద్దాము వీటి రేటు ఏ విధంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి వెనక భాగాలు మొత్తం చూసేద్దాము ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి మంచి సైజులో. ఓహోహో, నిదానం నిదానం. ఎవరునా?
చింతకూడదు.
సంతకొల్లూరు. అవునవునా. ఏం చెప్తారు రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి one lakh thirty five thousand చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. పళ్ళు మలుపులతో ఉన్నాయా?
అట్లా
గెలి మాపోతాయా?
గ్యారెంటీ పదివేలు పడగా నేను.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు చూసినాకే డబ్బులు చెల్లించమంటున్నారు మరి అన్న అయితే. ఏం పేరు నీ పేరు?
చింతకూడలు వీరేష్.
సంతెకొల్లూరు వీరేష్ అన్నగారు. మరి పొడిచేది ఏమన్నా?
మాట్లాడొద్దు నువ్వు, పొడి చేస్తే ఏమో ఒకటి ముప్పై ఐదేనా?
ఏమేం లేదు ఫ్రెండ్స్. మరి వీటి కలబగల చూస్తున్నారు
ఎవరైనా ఆశ ఉంటే ఒక పదివేలు పట్టుకొని
ఫ్రెండ్స్. మరి డబ్బులు పట్టుకొని మరి వ్యవసాయ పనులు చూసినాక డబ్బులు చెల్లించమంటున్నారు.
కట్లేసి
ఈయన మీ నెంబర్ చెప్పు సరే.
నా నంబర్ నాకు ఒక నంబర్ ఫాల్ట్ వస్తాను చేస్తాను తేడే ఉండదు నంబర్ ఇంతే కాపాడుతుంది సరే.
లే లే ఎంత పని చేసావునా తిరిగి గట్టి చెప్పు. ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉంటే
లాక్డౌన్ ఎప్పుడు పడినా అది లాక్డౌన్ లాస్ట్
తొంభై ఐదు సున్నా డబల్ రెండు తొంభై మూడు నలభై ఏడు సున్నా నెంబర్ కాంటాక్ట్ చేసి మాట్లాడండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మంచి సైజులు ఉన్నాయి. వీటి నడక భాగాలు చూస్తున్నారు మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు మరి. ఇవి కూడా మంచి సైజులో ఉన్నాయి. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. ఎవరునా? మీవేనా? ఎవరు?
ఇది ఊరు
ఎవరైనా? ఏం చెప్తారు రేటు?
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అన్నీ వేసానా? మలుపులతో ఏమైనా ఉన్నాయా?
పండ్లు వేసారు, పండ్లు వేసాయి, పండ్లు
పండ్లు అన్నీ వేసానా? గలింబాపోతాయా?
బాగుతాయి.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు మంచిగా చేసామని చెప్పిన అన్న అయితే. పొడిచేది ఏమన్నా? ఏం లేదు.
పొడిచేది ఏం పొడువు
ఫ్రెండ్స్ మరి వీటి కలబగల చూస్తున్నారు. అలానే వ్యాపారమా రైతా?
లే, అవి రైతు.
రైతులా? ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకు మంచిగా పనిచేస్తామని చెప్తున్నారు అన్న అయితే. మరి రైతట. నిన్న మీ నెంబర్ చెప్పు సరే, మీ నెంబర్ చెప్పు.
నా నంబర్ ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది ఐదు నాలుగు ఐదు నాలుగు ఆరు ఐదు.
ఎనిమిది ఒకటి ఏడు తొమ్మిది ఐదు నాలుగు ఐదు నాలుగు ఆరు ఐదు. రైట్. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి ఈ విధంగా ఉన్నాయి మంచి సైజు గల దేశీయ సీమ ఎద్దులు. ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా దిట్టంగా ఉన్న నల్లమాసు దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారో తెలుసుకుందాము. ఏం చెప్తావు అవి సార్ ఇవి రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు, తగ్గేది లేదు ఇంకా. ఫ్రెండ్స్ మరి కాదు ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులు స్టార్ట్గానే ఉన్నాయి కదా, మంచి సైజు గల వ్యవసాయ పనులు పక్క గ్యారంటీ అయిన ఎద్దులే కావాలి మరి రైతన్నలకు.
ఏది ఏముంది అబ్బాయి, ఇంకా ఇతను పడేకి వస్తుంది.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, ఒక లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. మరి వీటి కలబగాలో చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే పళ్ళు మలుపులు ఏమన్నా?
పడపనులు.
మలుపులతో ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా దేశీయ సీమ దూడలని చెప్పుకోవచ్చు. మరి మరి ఇవి కూడా మంచి సైజులోనే ఉన్నాయి కదా. ఇవేం చెప్తున్నారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయా ఫ్రెండ్స్?
ఆర్ఆర్ బండి.
మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, సిక్స్టీతో ఉన్నాయట ఆరు పళ్ళతో. మరి వీటి కలబగాలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు ఫ్రెండ్స్. అలానే ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి వెనక భాగాల్లో చూస్తున్నారు. నెంబర్ చెప్పు.
Double seven nine four eight five seven eight one three.
Double seven nine four eight five seven eight one three three. ఎవరండి?
Mulugundam.
Mulagundam. Right friends మరి ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్న మంచి సైజులో దిట్టంగా ఉన్న మరి సీమ మరియు నాటు కల్తీ పడిన ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నా తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్ మరి వీటి కలబగాల్లో చూస్తున్నారు. అలానే ఎవరునా?
జాలమంచి జాలమంచి.
జాలమంచి ఫ్రెండ్స్. మరి జాలమంచి రావడం జరిగింది. ఏ దానికి మండలం? మండలం ఏది?
ఇదే ఆదూరు మండలం.
ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తారు రేటు?
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఫ్రెండ్స్ మరి వీటి ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకు చెప్తున్నారు. మరి పళ్ళు అనేసావు కదా, గెలిం బాబోతావునా? మీవేనే గెలిం బాబోతాయా?
బాగుపోతా, పొడిచేది ఏం లేదు.
పొడిచేదేమన్నా? ఈయన మీ నెంబర్ చెప్పు సరే.
Double nine four nine nine six double zero five six.
Double nine four nine nine six double zero five six. రైతే కదా, సేద్యం గ్యారంటీ.
అయితే గ్యారెంటీ.
ఫ్రెండ్స్ మరి వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ అయినా మంచి కలర్ ఎద్దులు.
ఊరు మంది.
ఫ్రెండ్స్ మరి వీటి వెనుక భాగాలు చూస్తున్నారు. అలానే ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు పెద్ద సైజులో మంచి సైజులో దిట్టంగా ఉన్న దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తాను నేరుగా వారి మాటలోనే తెలుసుకుందాం. మరి చూడడానికి అయితే మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి కలబాలా చూస్తున్నారు. అలానే ఎవరునా లక్కం దిన్నే ఫ్రెండ్స్.
లక్కం తిన్నే.
మరి లక్కం దిన్నె నుంచి రావడం జరిగింది. ఏ దంగ మండలం?
దేవనకొండ.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్తున్నారు రేటు ఫ్రెండ్స్? మరి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు. మరి పళ్ళు అరబాలతో ఉన్నాయా? గెలింబాబోతాయనా ఫ్రెండ్స్? మరి రైతా వ్యాపారమా? రైతుల ఫ్రెండ్స్. మరి రైతు ఎద్దులంటే వ్యవసాయ పనులు పక్క అంటున్నాడు అన్న అయితే. మరి పొడిచేదేమన్నా ఏమేమి మాట్లాడకూడదు. ఏంటో మీ నెంబర్ చెప్పు సరే.
తొంభై పద్నాలుగు ఎనభై ఒకటి డెబ్బై ఒకటి యాభై ఒకటి.
తొంభై పద్నాలుగు ఎనభై ఒకటి డెబ్బై ఒకటి యాభై ఒకటి. రైట్ ఫ్రెండ్స్, మరి లాస్ట్ యాభై ఒకటి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఒకటి యాభై చెప్తారు కదా, ఒకటి ముప్పై అటు ఇటు అంతే, వస్తే అటు ఇటు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్న సింగిల్గా ఉన్న దేశీయ సీమ ఎద్దు కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి ఇదైతే నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా, ఒక్క చోట ఏమరలేదు, మంచి హుషారుతుంది ఫ్రెండ్స్. మరి దీని రేట్ ఏ విధంగా చెప్తాను నేరుగా వారి మాటలను తెలుసుకుందాము. ఎవరునా మీదేనే? ఎవరు?
ఎరిగేరి.
ఎరిగేరి. ఎరిగేరు హరిగేరే ఎరిగేరా?
ఎరిగేరి.
ఎరిగేరి ఫ్రెండ్స్. మరి ఎరిగేరి నుంచి రావడం జరిగింది. ఒకటే ఉండదు ఇది, దీని చేత లేదా? ఏ పక్క పోతుంది?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు పోతుంది ఫ్రెండ్స్. మరి ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. మరి చూస్తున్నారు కదా ఏ విధంగా హుషారుగా ఉందో. మరి పళ్ళు అన్నేసేదనే మనం మలుపులతో ఉండదు, అన్నేసేదనే. నిన్న మీ నెంబర్ చెప్పు సరే.
తొంభై ఆరు డబల్ ఆరు యాభై ఎనిమిది పంతొమ్మిది తొంభై ఒకటి.
తొంభై ఆరు డబల్ ఆరు యాభై ఎనిమిది పంతొమ్మిది తొంభై ఒకటి లాస్ట్ ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఉంది, మంచి సైజులో హుషారుగా ఉంది. పొడిచేది ఏమన్నా ఏమేమి మాట్లాడకూడదు. వేసిండ్రు ఏమన్నా గిరిగి బండ్లు ఏం వేయలేదా? గిరిగి బండ్లు వేయలేదా? సేద్యం పండ్లు ఒకటే ఫ్రెండ్స్. మరి ఎద్దు అయితే ఈ విధంగా ఉంది, చూస్తున్నారు కదా. దీని వెనక భాగాల్లో మంచి సైజులో ఉన్న రెండు వైపులా వెళ్ళే దేశీయ సీమ ఎద్దు అని చెప్పుకోవచ్చు మరి మనము. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ నెంబర్ అయితే ఉంది, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్న రెండు పళ్ళతో ఉన్న కిలారి దూడలు అయితే మనకి ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు మరి వారి మాటలను తెలుసుకుందాం నేరుగా. మీవేనా తాత? ఏ ఊరు తాత?
ఎట్ట మేడం?
పెద్ద తుంబళం ఫ్రెండ్స్. మరి పెద్ద తుంబళం నుంచి రావడం జరిగింది. పళ్ళు రెండు పళ్ళు అంటారు కదా. రేట్ ఏం చెప్తారు?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. మరి రెండు పళ్ళ గల కిలారి దూడలు. పొడిచేది ఏమన్నా ఉండదా? ఏం లేదా?
లేదు లేదు, ఇంకా మోసం.
ఏం లేదా? సాగానే గెలిమే గుంటకులు ఎడ్ల బండి పోతాయా?
ఎద్దుల బండి ఏడన కట్టుకుపో, ఎద్దుల బండి కట్టుకుని పో.
అవునవునా ఫ్రెండ్స్. మరి వ్యవసాయ పనులు చేస్తామని చెప్తున్నారు మరి అన్న అయితే. మరి వీటి కలపగాలో చూస్తున్నారని. ఇలా మీ నెంబర్ చెప్పు సరే, మీ నెంబర్ చెప్పు.
తొమ్మిది ఒకటి డబల్ జీరో డెబ్బై నాలుగు డబల్ తొమ్మిది ఒకటి తొమ్మిది.
తొమ్మిది ఒకటి డబల్ జీరో డెబ్బై నాలుగు డబల్ తొమ్మిది ఒకటి తొమ్మిది. రైట్ ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మంచి సైజ్ గల రెండు పళ్ళ కిలారి దూడలు. మరి వీటి వెనక భాగాలు ఈ విధంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, thank you.